అవునా? ఉంటానా?
ఇటు చూడమ్మా.
ఎంపీటీసీ గారు
ఇంకా పదవి ఉన్నది.
ఇంకా
అదే వార్డు మెంబర్ అంతా వేరు.
First PACS director, PACS vice
ఇది అడ్డం రాకదా సైడ్ ఉండు.
రేపు ఎప్పటికెళ్ళి దిగినావు?
నమస్తే సార్.
ఇండియన్ పోయినావా?
ఏడిపోయినా ఏడనే ఉంటాడు సార్ మనోడు.
అంతేనా?
నమస్కారం సార్. నమస్తే సార్.
బాగున్నారా? చాలా అవుదామా? చాలా రెడీ ఉందా?
మనం రావు,
పైకి ఎక్కు, పైకి ఎక్కు.
నిలబడితే అయిపోయింది.
అవసరం లేదు. మేము రావద్దా? కొన్నాడు వెనక జరుగు. ఇట్రా ఇట్రా,
చేతులు పెట్టకర్రే మధ్యలో.
మేము వస్తున్నామా?
వైస్ CHAIRMAN అటు చూడరు కొద్దిగా.
ఆ, తీసుకో.
సార్ ఇటు చూడండి అందరు ఇక.
అవును, అరవై ఏళ్ళకి వచ్చి ఏమన్నా
సార్ ఇక్కడ.
సార్ సార్ అందరు ఇటు చూడండి సార్.
భయ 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 భయ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. సారీ సారీ CHAIRMAN సార్, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడి నా మాట నువ్వు మాట్లాడి. అతను సర్పంచ్ మీరు మాట్లాడతారు. ఎంపీటీసీ గారు నలుగురు మాట్లాడు, నువ్వు మాట్లాడు CHAIRMAN సార్.
ఈరోజు అయోధ్య గ్రామంలో నూతన గోదాం నిర్మాణ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన మన
ఇవాళ లాభాల బాటలు తమ్ముడు చెప్పినట్టు రైతులం మన బ్యాంకులో పెట్టుకోవాలి. నేను కూడా ఇంతకుముందు లేకుండే, నాకు పదిహేను పదహారు ఎకరాల భూమి ఉన్నది. నేను రాజకీయాలకు రాగానే మా పిఎస్సీఎస్ CHAIRMAN మైపాల్ రెడ్డి రాగానే నేను డిపాజిట్ చేసిన. అంటే రేపటి నాడు మనకే ఉపయోగపడుతుంది అని చెప్పడానికి దీనికి కొన్ని ఇలా రాయికల్ బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి చెందుతూ ఉంది. కోఆపరేటివ్ వ్యవస్థ, సహకార రంగం ఎక్కడ బలోపేతంగా ఉంటుందో అక్కడ వ్యవసాయాలు లాభసాటిగా ఉన్నాయి. ఇలా పక్కనే మహారాష్ట్రకు పోతే రాజకీయాలు ఏదున్నా, పార్టీలు ఏదున్నా, శరద్ పవార్ గారు కావచ్చు, వాళ్ళ తమ్ముడు కావచ్చు, వాళ్ళ సహకార రంగాన్ని బలోపేతం చేసుట్లా ఇవాళ అక్కడ షుగర్ ఫ్యాక్టరీలు లాభాల బాటలు, మన దగ్గర నష్టాల బాటలకు పోయినాయి. ఇది రాజకీయ వేదిక కాదు, ఇప్పుడు నిందించుకునే అవసరం లేదు. ఏదైనా ఉంటే ఎంపీ ఎలక్షన్లప్పుడు మాట్లాడుకుంటాం. మందు కొట్టే మిషన్ తీసుకొచ్చి ఒక చిన్న రైతు రెండు ఎకరాలు ఉన్నాడు, ఎకరాలు ఉన్నాడు అంటే కొనుక్కోలేరు. మనం ప్రైవేట్లో కిరాయికి తెచ్చుకుంటే ప్రతిదీ కూడా ఒక లాభం ఆపేసి చేస్తాడు, లేకపోతే కుదరదు. బయట మిత్తి అంటే రెండు రూపాయల మిత్తి పడుతుందో మూడు రూపాయలు. అదే ఇక్కడైతే మనకు తక్కువ ధరకు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా సహకార రంగంలో ట్రాక్టర్లు కావచ్చు, స్ప్రేయర్లు కావచ్చు, గడ్డి కట్ చేసే మిషన్లు కావచ్చు, బేలర్లు కావచ్చు, ఇట్లా గోదాములు ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఉపయోగం అవుతుంది. అందుకని సహకార రంగాన్ని మనం బలోపేతం చేసుకోవాలి. ఎప్పుడు కూడా సహకార రంగాన్ని తక్కువ అంచనా వేయద్దు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకార రంగం మొత్తం కూడా కంప్యూటర్ చేయాలని చెప్పి హైదరాబాద్ ఢిల్లీలో పెద్ద మీటింగ్ పెట్టింది. మన మల్లన్న కూడా పోయిండు ఆ మీటింగ్కు. కానీ అప్పటికే మన telangana లో మొత్తం కంప్యూటర్ అయిపోయినది. అంటే telangana రాష్ట్రంలో మనం కరీంనగర్ జిల్లా ఫస్ట్ ముందుండే, అటెనక వాస్తవానికి రవీంద్రరావు గారు కేటీఆర్ మీద పోటీ చేసిండు. అయినా కానీ ఆహ్వానించి మీరు ఊరకు చేరుతామని, అన్న మీరు పార్టీలోకి రాని అని చెప్పి తీసుకొని వారికి రాష్ట్ర నాయకత్వాన్ని అప్పచెప్తే ఇలా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశ నాయకత్వాన్ని కూడా అప్పచెప్పింది. చాలా వాటిల్లో వారు దేశానికి సంబంధించిన వాటిల్లో ఇలా నాస్కాప్ CHAIRMAN, అంటే ఇక నేషనల్ లెవెల్ అంత పెద్ద ఎత్తున, అంటే నేను వారి గురించి పోవడానికి కాదు ఇది, అంటే సహకార రంగాన్ని బలోపేతం చేయడానికి వారు చేస్తున్న కృషిలో ప్రభుత్వం చేస్తున్నట్లు మన రైతులం భాగస్వాములు కావాలి. అప్పుడే రేపటి నాడు మనకు ధరలు పెరుగుతాయి. ఎప్పుడు మనం ఇప్పుడు మిర్చి తీసుకుపోయి ఏదో అమ్మేస్తామంటే మనకు కుదరదు. దాన్ని ఏ రంగాల్లో వాడుతున్నారో మనం చేసుకున్నప్పుడు సాధ్యమైంది. ఒక రైతు తానే తెంపుకొని తానే కూరగాయలు అమ్ముకోవాలంటే అమ్ముకోలేదు. ఉదాహరణకు మనం కూరగాయలు అమ్మబోతే ఐదు రూపాయలు, కొనబోతే పది రూపాయలు, ఏకదం వంద శాతం ఫరక్ ఉంటుంది. మన అందరికీ తెలుసు, అది మన అందరికీ తెలుసు. మరి అటువంటి సందర్భంలో సహకార రంగం ఉంటే మనం ఒక దాంట్లో వేసి ఒక మనిషిని పెట్టి అమ్ముకునే పరిస్థితి వస్తే మనకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
అందుకనే గత ప్రభుత్వంలో రైతు బజార్లు అవన్నీ కూడా ప్రారంభించారు, అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలే. నేను కూడా JAGTIAL రైతు బజార్ మూలకు పడితే పదిహేను ఏళ్ళ తర్వాత దాన్ని తెరిపించిన. కానీ రైతులు వ్యాపారులు అందరూ కూడా చేసుకుంటున్నారు, కొంత లాభం అవుతున్నది. కొన్నిసార్లు రైతులు చెప్తున్నారు, మేము మబ్బులో పోయి కూరగాయలు ఇట్లా నిమిషంలో అమ్ముకొని రాగలుగుతున్నాం హోల్సేలర్స్ అని చెప్పి. అంటే ఎప్పుడైతే మౌలిక వసతులు పెరిగితే అప్పుడు బాగుంటుంది. బీటు బజార్లో కూడా నాలుగున్నర కోట్లతోటి బ్రహ్మాండమైన కూరగాయల మార్కెట్ తయారు చేసినాం. చలిగల మార్కెట్ కూడా మీరు చూసిండ్రు, ఏడు కోట్లతోటి అభివృద్ధి చేసినాం. ఇంకా మళ్ళా మొన్న రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేయించిన టెండర్లు కూడా అయిపోయినాయి, ఏదో కాగితం కాదు. పక్కకి ఇంకా పది ఎకరాలు కూడా తీసుకున్నాం. అంటే ఈ రకంగా రైతుల కోసం మౌలిక వసతులు ఇచ్చినప్పుడు మనకు గిట్టుబాటు ధర ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ ఏదైతే ఈ గోదాం కట్టుకున్నామో ఏదో అప్పు తెచ్చుకున్నాం కట్టుకున్నామని కాదు, మనం రైతులం ఈ సహకార రంగాన్ని బలోపేతం చేసుకుంటే, మనం వివిధ వ్యాపారాలు చేసుకుంటే, అసలు ఈ వ్యాపారమే చేయాలన్నది లేదు, ఏ వ్యాపారమైనా చేయొచ్చు, అంతటి అధికారాలు ఉన్నాయి. చేసుకొని మరి అప్పు కూడా కట్టుకోవాలి, మీరే మనమే కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ లోన్ తక్కువ ధరకు ఇచ్చేది నాబార్డ్, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, కేంద్రానికి రాష్ట్రం పన్నులు కడుతుంది. ఈ రకంగా మనం ముందుండి ఇవాళ telangana రాష్ట్రంలో అత్యధిక గోదాములు మన జై కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కడతా ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రతి సొసైటీ CHAIRMAN ఇలా గర్వంగా చెప్పగలుగుతాడు, మా రెండు శిలాపలకాలు ఓ శిలాపలకం ఉన్నది అని చెప్పి. ఇవాళ మన ఉమ్మడి అంతకుముందు కూడా చైర్మన్లు ఉండ్రి, కానీ ఈ స్థాయిలో ప్రోత్సాహం రాలే. దాని అందరికి కూడా ఒక నాయకత్వం, మన దగ్గర కూడా చైర్మన్లు అందరూ కూడా పటిష్టంగా ఉన్నారు, బాగా పనిచేసి. ఒకటే ఏమైందంటే వడ్లు మరీ ఎక్కువ వండినాయి, మరీ ఎక్కువ వండేసరికి ఇక కొంత రైస్ మిల్లర్లు ఇబ్బంది పెట్టిర్రు మాట వాస్తవం. నేను కూడా అన్నా రైస్ మిల్లర్లు ధర్నా చేద్దామని చెప్పి, నేను అధికార పక్షంగా నేను పోతే ఆయనతో కూడా బంద్ పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి అదొక్కటి వారి చేతిలో లేని దానికి కొంత ఇబ్బంది అయింది. ఈసారి ఉండదు, ఎందుకంటే దాదాపు మూడు నాలుగు లక్ష నాలుగు లక్షల ఎకరాల నాగార్జున సాగర్ దిక్కు నీళ్ళు వస్తలేవు, కాళేశ్వరం చిన్నగైతే రిపేర్ చేస్తలేరు. కాబట్టి మూడు నాలుగు లక్షల ఎకరాల పంటలు తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి వరి దిగుబడి కూడా బాగానే తగ్గుతుంది కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని చెప్పే అనుకుంటా ఉన్నాం. ఇక వ్యాపారస్తులు కొన్నిసార్లు ఇబ్బందులు పెట్టడం వల్ల మీకు కొంచెం ఇబ్బంది అయింది తప్ప అదర్వైజ్ అందరూ కూడా బాగా పనిచేసిండ్రు. రైతన్నలకు కూడా నిరంతరం కరెంట్ ఇచ్చుడుతోటి జీవన విధానంలో మార్పు వచ్చింది. Telangana పోయి కరెంటు కట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పుడే అడుగుతున్నారు ఇక్కడ కరెంటు కావాలంటే అసలు ఎన్ని స్తంభాలు వేసినాం గతంలో చూస్తే ఇక్కడ ఒక్క ఊర్లో నూట అరవై ఆరు స్తంభాలు వేసినాం, దాదాపు ముప్పై కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టాం. అందుకే లో వోల్టేజ్ లేకుండా వచ్చింది. ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అంటే, కేసీఆర్ గారి నేతృత్వంలో రైతులు సుఖంగా రాత్రిపూట ఇంట్లో నిద్రపోయే విధంగా అడగక ముందే కరెంటు స్తంభాలు వేయడం జరిగింది. కానీ ఇవాళ పరిస్థితి ఈ స్తంభాలు వేయాలంటే చెప్తున్నారు. తప్పకుండా మధ్యలో కరోనా వచ్చి ఇబ్బంది పడ్డాం, కానీ ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మంచిగా నాలుగు పైసలు మంచిగా కావాలి, కరోనా అసలు బీమార్లు రావద్దు, నడిలో రెండేళ్ళు కుంటుపడ్డది, అభివృద్ధి అనేది ఆగద్దు. ఎందుకంటే ప్రజా జీవితంలో కాబట్టి ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ అయినా కానీ అభివృద్ధి ఆగాలని కోరుకోవద్దు. ముఖ్యంగా నాలాంటి వాడిని మొదటి నుంచి రాజకీయ కుటుంబంలోకి వచ్చినవాడిని గతంలో చూసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రమణ గారు తెలుగుదేశంలో MLA ఉండే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, జీవన్ రెడ్డి గారు MLA ఉండరు కాంగ్రెస్కి వెళ్ళి. తెలుగుదేశం ప్రభుత్వంలో జీవన్ రెడ్డి గారు ఉండరు, కాంగ్రెస్ ప్రభుత్వంలో రమణ గారు ఉండరు. మా తాత చొక్కారావు గారు గెలిచినప్పుడు, ఎంపీకి గెలిచినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండేది. నేను ఒకసారి గెలిచినప్పుడు అధికార పార్టీ ఉంది, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉంది. సో ఎన్నున్నా పనులు చేయించుకొచ్చుకోవడం అనేది ముఖ్యం. ఒకళ్ళ మీద ఒకళ్ళు కక్షలు పెట్టుకోండి. నేను ఏనాడు కూడా మీరు ఈ రాయికల్ మండలంలో కానీ ఎక్కడైనా ఏ పోలీసు కానీ వాళ్ళని అడుగును, ఏదైనా ఉంటే మాకు వచ్చిన వాళ్ళకి సహాయం చేయమన్నా కానీ పలానా మీద కేసు పెట్టాను, పలానా వాళ్ళ మీద వేరే పార్టీలో ఇబ్బంది పెట్టాను ఏనాడు చేయలే. ఈ పదేళ్ళు అధికార పార్టీ ఉన్నా కానీ నా దగ్గరికి వస్తే ఎవరికైనా ఇంత సహాయం చేసినాం. కాబట్టి ఆ రకంగా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కోసం మనం పాటుపడాలి. నా వంతుగా నేను చేసే ప్రయత్నాలు చేసినా కానీ రెండేళ్ళు కరోనా ఇబ్బంది వల్ల అనుకున్న స్థాయిలో చేయలేకపోయినాం. తప్పకుండా ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా మన ప్రాంత అభివృద్ధికి ఇప్పుడే అడిగిన కరెంటు కావచ్చు, వీటికి కావచ్చు, పల్లె దవాఖాన కావచ్చు, వాటన్నిటి కూడా నా వంతుగా నిరంతరం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. Thank you.